హాయ్, మ్యాంగోస్ పక్కింటోళ్ళు ఇచ్చారు. ఈ మ్యాంగోస్ ఆవకాయ పెడదామంటే ఆల్రెడీ ఆవకాయ పెట్టేసాం కాబట్టి దీన్ని నువ్వు పప్పు ఆవకాయ పెడదామని మ్యాంగోస్ తీసుకున్నాం. కానీ ఇవి మ్యాంగోస్ ఇవి ఉన్నాయి, ఇవి ఆల్రెడీ కట్ చేసాను. ఎలా కట్ చేసానో చూపిద్దామని. దీంతో కట్ చేద్దామంటే అవ్వట్లేదు. దీనికంటే కొంచెం పెద్ద కత్తితో కట్ చేద్దామంటే ఇది అవ్వట్లేదు, చాలా కష్టంగా ఉంది. సరే, ఇది దుబాయ్ నుంచి తెచ్చారు. ఇది కత్తి కష్టపడి అక్కడి నుంచి మోసుకొచ్చారు, ఫ్లైట్ మీద వచ్చింది మాట ఈ కత్తి. దీంతో కట్ చేద్దామని ఇలా పట్టుకుని కట్ చేస్తే చేతి మీద పడిపోతుందేమో అని భయం కాబట్టి దీన్ని ఇలా పెట్టి ఇలా ఇలా పెట్టి ఇలా కట్ చేస్తాం.
బాగా ఎత్తి పైనుంచి టకాని కొట్టాలి.
అది ఇలా కట్ చేసాము. ఇప్పుడు దీంట్లోంచి ఇది తీయాలి. సేమ్ ఆవకాయకి ఎలా క్లీన్ చేసుకుంటామో అలాగే క్లీన్ చేసుకోవాలి. కాకపోతే దీనికి పెచ్చు ఉండాలని సిస్టమ్ లేదు, పెచ్చు లేకపోయినా చేయొచ్చు. కానీ పెచ్చుతో ఉంటే బాగుంటుందని టేస్ట్. అలా పెచ్చు తీస్తున్నాను, అలా లోపల జీడి తీస్తున్నాను.
వేస్ట్ కాదు.
ఇలా ఉన్నా బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. నువ్వు పప్పు ఆవకాయ చేద్దామని. నాకైతే రాదు, మా మదర్కి వచ్చు. సో ఆవిడతో చేద్దామని క్లీన్ చేస్తున్నాను. ఆవిడ కొయ్యలేరు కాబట్టి నేను చేస్తున్నాను అన్నమాట ఈరోజు. ఇప్పుడు ముక్కలు కట్ చేసిన ముక్కలు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇవి ఇవన్నీ మొత్తం ఒక ఆరు కాయలు ఉంటాయి. ఆరు కాయలు, సిక్స్ కాయలు ఉంటాయి, ఆరు కాయలు ఉంటాయి. తర్వాత ఇవి ఆశీర్వాద్ కారం తీసుకొచ్చాము. ఇది పావు కేజీ కావాలి, ఒక గ్లాస్ కావాలి. ఒక గ్లాస్ అంటే పావు కేజీ పడుతుంది. ఇది వంద, ఇది వంద, ఇది యాభై, టోటల్ రెండు వందల యాభై గ్రాములు. దీనికి ఒక గ్లాస్ నువ్వుపప్పు. నువ్వుపప్పు ఆడక్కర్లేదు, అదే వేయించక్కర్లేదు, ఇది పచ్చిగానే పచ్చిగానే మిక్సీ పట్టాలన్నమాట. నువ్వుపప్పు ఎంత వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది, మన ఇష్టం, ఎక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఆవకాయ, బాగుంటుంది. చల్ల గరిటె అక్కడ పెట్టాను. నువ్వుపప్పు మిక్సీ చేస్తాను మెత్తగా, చూడండి ఇలా ఇలా మెత్తగా అయిపోవాలి. ఇదంతా ఇందులో వేసేసుకుని నువ్వుపప్పు వేసుకుందాం. తర్వాత ఈ ప్యాకెట్స్ కూడా వేసుకోవాలి.
ఏంటా గరిటతో కలుపుతున్నారు అనుకుంటున్నారేమో. కారం అంటే నాకు చాలా భయం అండి, చేయి మండిపోతుందని గరిటతో కలుపుతున్నమాట. సో నువ్వు పప్పు వేసుకున్నాము, గ్లాస్ కారం వేసుకున్నాం కాబట్టి ఇది అర గ్లాసు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా మిక్సీ చేయాలి. సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. వేసిన తర్వాత ఇది మొత్తం అంతా కలపాలి బాగా. కలిసిన తర్వాత ఇలా అయిపోయింది కదా, మొత్తం కలిసింది ఆల్మోస్ట్. చూడండి బాగా కలిసిపోయింది ఇది. దీంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. ఏ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, నేను రుచి గోల్డ్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఇలా కలిపేసుకుంటే చూసుకుని వేసుకోండి ఆయిల్.
చూస్తుంటే చాలా బాగుంది కదండి కలరు. సరిపోతుందండి ఆయిల్. మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి, పొడి లేకుండా కలుపుకుంటే బాగుంటుంది. బా కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి, మంచి టేస్ట్. నువ్వుపప్పు ఆవకాయ అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఆవాలు వేసుకుంటే ఘాటు వస్తుంది, ఇది కమ్మగా ఉంటుంది అన్నమాట ఆవకాయ. ఇది మామూలుగా తినచ్చు. ఆ ఆవాలు వేసుకున్న ఆవకాయకి వేడి చేస్తుంది అంటారు కదా, అలా అయిపోతుంది. ఇది అలా ఉండదు, చక్కగా వేసుకుని తినచ్చు అందరూ, బాగుంటుంది. బలానికి బలం కూడా వస్తుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. దోశల్లో వేసుకోవచ్చు, రైస్లో తినచ్చు, దోశల్లో కూడా బాగుంటుందండి ఇది. కొంచెం పట్టేటట్టుంది ఆయిల్ పడుతుంది, కొంచెం వేస్తాము. ఓకే, సరిపోతుంది అది. ఇంకా చూడండి ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.